తెలుగువారి number one choice Telugu matrimony.
Ustaad Bhagat Singh తర్వాత పవన్ కళ్యాణ్ ప్లాన్ ఏంటి? కొత్త సినిమాలు ఒప్పుకుంటారా లేదంటే ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేసి సైలెంట్గా పక్కకి తప్పుకుంటారా? ఈ రెండూ కాదంటే ప్లాన్ B ఏదైనా సిద్ధంగా ఉందా? చూస్తుంటే ఇదే జరిగేలా ఉంది. ఎప్పటి నుంచో చెప్తున్న మాటని ఉస్తాద్ తర్వాత అప్లై చేసేలా ఉన్నారు పవర్ స్టార్. అదేంటో ఎక్స్క్లూజివ్గా చూద్దాం.
ఓజీ తర్వాత సినిమాలపై పవన్ కళ్యాణ్ అప్రోచ్ మారిపోయింది. అంతకుముందు సినిమాలంటే పెద్దగా ఆసక్తి లేదు అనేవారు. కానీ ఓజీకొచ్చిన రియాక్షన్స్ చూశాక సీక్వెల్, ప్రీక్వెల్ చేస్తానని మాటిచ్చారు. కాకపోతే అదిప్పుడే ఉండకపోవచ్చు. అందుకే సుజీత్ కూడా నానీతో సినిమా కమిట్ అయ్యారు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ లో నటిస్తున్నారు పవర్ స్టార్. గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ శంకర్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఉస్తాద్ పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇందులో పవన్ పోర్షన్ ఎప్పుడో పూర్తయిపోయింది. డిసెంబర్లోనే ఫస్ట్ సింగిల్ రానుంది. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఉస్తాద్ వస్తున్నాడు. దీని తర్వాత పవన్ ప్లాన్ ఏంటి అనేది అందరిలోనూ ఆసక్తి రేపుతున్న ప్రశ్న. ఎలాగో రాజకీయాల్లో బిజీగానే ఉంటారు జనసేనాని. ఎప్పటినుంచో ప్లాన్ చేస్తున్న ప్రొడక్షన్ హౌస్ మళ్లీ మొదలు పెట్టాలని చూస్తున్నారు పవర్ స్టార్. నిర్మాతగా బిజీ అవ్వాలని చూస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో కలిసి పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ పై సినిమాలు నిర్మించే ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని కథలు ఫైనల్ అయ్యాయని తెలుస్తోంది. గతంలో పవన్తో బ్రో సినిమా నిర్మించారు టీజీ విశ్వప్రసాద్. హీరోగా నటించినా నటించకపోయినా నిర్మాతగా ఉంటానని ఎప్పుడో చెప్పారు పవన్. ప్రొడక్షన్ అయితే తనే ఉండాల్సిన పని లేదు కాబట్టి అటువైపు అడుగులేస్తున్నారు పవన్. గతంలో పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ బ్యానర్లో సర్దార్ గబ్బర్ సింగ్ తో పాటు త్రివిక్రమ్తో కలిసి నితిన్, చెల్ మోహన్ రంగాను నిర్మించారు పీకే. మొత్తానికి ఉస్తాద్ తర్వాత ప్లాన్ B సిద్ధంగా ఉంచుకున్నారు పవర్ స్టార్.
తెలుగువారి number one choice Telugu matrimony.